శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రహస్యంగా ఈ ఒక్కటి కాల్చండి చాలు, మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ సొంతమవుతారు. ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ మరీ ప్రేమతో వస్తారు. ఎంత మొండివారైనా సరే వారి యొక్క మనసు తప్పకుండా మారుతుంది. మీరు ఎవరినైతే మీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారో, మీరు ఎవరినైతే మీ దారికి తీసుకొచ్చాలి అనుకుంటున్నారో వారి యొక్క అంటే వారు మీ సొంతం చేసుకోవడానికి మీరు వారు ఎక్కడున్నా సరే తిరిగి తిరిగి మీ దారికి రావడానికి ఈ యొక్క పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందు కూడా మనం చెప్పుకున్నాం కదండి, కాల్చే పరిహారాలకి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మన నమ్మకంతో ఈరోజు రహస్యంగా ఈ పరిహారం చేసుకుంటే మీకు కావాల్సిన వారు, మీరు కోరుకున్నవారు, మీరు ఇష్టపడ్డవారు తప్పకుండా మీ సొంతం కావాల్సిందే. అయితే మీరు ప్రేమించే వ్యక్తి మన లైఫ్లో లేనప్పుడు మన జీవితం ఎంత నరకం ఉంటుందో ఆ నరకం అనేది పడే వాళ్ళకి తెలుస్తుంది. ఫోన్లో ఒకరోజైనా పలకరించడం, హాయ్ ఏం చేస్తున్నావా అని పలకరింపు జీవితంలో లేకపోతే కాస్తంత తోడుగా సపోర్ట్గా ఉంటే ఆ సంతోషం అనేది వేరేలా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ తప్ప మిగిలిన వాళ్ళందరూ మన లైఫ్లో ఉన్నా కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కాబట్టి మనం కోరుకున్న వ్యక్తి మన దారికి రావాలి అని మీరు యొక్క పరిహారం చేసుకుంటే చాలు, తప్పకుండా మీ కోరుకున్న వారు తప్పకుండా మీ సొంతమవుతారు. మీ నెంబర్ బ్లాక్లో పెట్టినా సరే ఖచ్చితంగా వాళ్ళంతట వాళ్ళే నెంబర్ని బ్లాక్లోంచి తీసేసి మీకు ఫోన్ చేయడం, మీ దగ్గరికి రావడం, మీ అంటే వారంతట వారే మిమ్మల్ని కోరుకుంటారనమాట. ప్రేమతో వారు మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన రెమెడీ. దీనికి వచ్చేటప్పటికి మీరేమీ కూడా కష్టపడాల్సిన పని లేదు, ఏమీ కూడా ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదు. నమ్మకంతో చేసుకుంటే చాలు, మీకు రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. చాలామంది థర్డ్ పర్సన్ వల్ల, లేకపోతే ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేక, ఇలా చాలా రకరకాల రీజన్తో దూరం పెట్టేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా. కొంతమంది వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ప్రేమను చెప్పే ధైర్యం కూడా వాళ్ళకు ఉండదు. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, దూరంగా ఉండి చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి మన యొక్క పేరు చెప్తే వాళ్ళు ఎక్కడ మమ్మల్ని వద్దు అంటారేమో, ఇంకా ఇంకా దూరం అయిపోతారని భయపడుతూ మనసులోనే చెప్పలేక వాళ్ళలోనే వాళ్ళే నలిగిపోతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఇలా మట్టి పాత్రను తీసుకుని ఈ పరిహారం చేయడం వల్ల నరదృష్టి అలాగే నకారాత్మక శక్తులు, చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మీరు ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో కొన్ని కర్పూరం తీసుకోండి. అంటే కొంచెం కర్పూర బిళ్ళను వేయండి. అందులో 5 పువ్వున్నటువంటి లవంగాలను కూడా వేయండి. పువ్వుతో ఉండేటటువంటి 5 లవంగాలు వేసిన తర్వాత ఒక పాత్రలో పువ్వుతో ఉండేటటువంటి 5 లవంగాలు వేసి అందులోనే కొన్ని కర్పూర బిళ్ళలను కూడా వేసి ఇక ఆ పువ్వుతో ఉండే లవంగాలను కర్పూరం వేసిన తర్వాత ఏం చేస్తారంటే అందులోనే బిర్యానీ ఆకును కూడా వేయండి. అలా మీరు బిర్యానీ ఆకును వేసిన తర్వాత దానిని వెలిగించండి. ఇలా చేయడం వల్ల అంటే ఇప్పుడు వెలిగించేటప్పుడు మేము కోరుకున్నవారు మా సొంతం అవ్వాలి, మా మధ్య ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా పోవాలి, ఎలాంటి సమస్య ఉన్నా సరే వాటికి ఒక పరిష్కార మార్గం తొలగిపోవాలి, ఎలాంటి దుష్ట శక్తులు మేము కోరుకున్న వారిని మా సొంతం కాకుండా ఆపుతుందో అవన్నీ కూడా తొలగిపోవాలని మీ మనసులో సంకల్పం చెప్పిన తర్వాత వెలిగించేయండి. వెలిగించిన తర్వాత అవి కాలి బూడిదై పొగలా వస్తుంది కదా, అది మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పూర్తిగా తొలగించేస్తుంది. ఆ యొక్క పొగతోనే తొలగిపోతుంది. అయితే మొత్తం శుభ్రంగా కాలిపోయిన తర్వాత కొంచెం బూడిదలా వస్తుంది కదా, ఆ బూడిద అనేది ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, ఏ చెట్టు మొదట్లో కానీ, లేదంటే ఎక్కడైనా ఉఫ్ అని ఊదియండి. ఇలా మీరు చేయడం వల్ల కోరుకున్న వారిని మీ మనసులో తలుచుకోవాలని, వాళ్ళు మీతో ఉండాలని, ఇదివరకట్లా సంతోషంగా ఉండాలని మీరు కోరుకున్నారు కదా. మీరు ఏ కోరికతో అయితే కోరుకున్నారో, అంటే డబ్బు కోసం కావచ్చు, కోరుకున్న బంధం కోసం కావచ్చు, ఆరోగ్యం కోసం కావచ్చు, మీరు ఏ సంకల్పం అయితే చెప్పుకుని ఈ యొక్క పరిహారం చేశారో ఆ పరిహారం తప్పకుండా 100కు 100% మీకు ఫలిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.